Welcome to Penukonda Times news కు స్వాగతం, సుస్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండ గ్రామంలోని సత్యసాయి కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ ఆదిశేషారెడ్డి, కళాశాల ఏవో కేశవయ్య గార్ల ఆధ్వర్యంలో ప్రముఖ పర్యావరణవేత్త రాజయోగి డాక్టర్ భాస్కర్ నాయుడు విద్యార్థులతో ముఖాముఖి కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు అన్ని హక్కులు పొందాలంటే ప్రాణాయామం చేయాలని, తద్వారా చదువు, సంస్కారం, గౌరవం, మంచి ఉద్యోగం, మంచి సమాజం లభిస్తుందని విద్యార్థులకు తెలియజేశారు. ప్రకృతిని పరిరక్షించుకోకపోవడం వల్ల మీ హక్కులు మీరు కోల్పోతున్నారని సవివరంగా తెలియజేశారు. ప్రకృతిని కాపాడుకోవడం ప్రతి వ్యక్తి యొక్క ధ్యేయంగా ముందుకు సాగాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో National Human Rights Culture and Nature Development Organisation National Council member Harilal Naik, Kiran Naik పాల్గొన్నారు.
చాలా విషయాలు మనకి మనకి మన పర్సనల్ డెవలప్మెంటే కాకుండా మన జీవితంలో ఎన్నో ఉపయోగపడే విషయాలు కూడా చెప్పాడు సారు. సో ఇంత శ్రద్ధగా విన్నందారు. ఇక పోతే మన హరిలాల్ నాయక్.
సమాజాన్ని మనం ఎలా నిర్మించుకోవాలి, మనం ఎలా శక్తివంతంగా ఉండాలి అని తెలుసుకున్నాం కదా. మీరు చదువుతున్న సమయంలో కొంచెం ప్రాణాయామం చేసుకోవాలి. మీ చుట్టూ ఉన్న ప్రకృతిని మీరు కాపాడుకోవాలి. అలా మీరు చేసుకుంటేనే మీకు ఉత్తమమైన జీవనం ఉంటుంది. మీ రైట్స్ మీకు మీకు ఉంటాయి. మీరు సమాజంలో ఉన్నత స్థాయిలో ఉంటారని మీరు తెలుసుకున్నారు. ఓకే, ఇప్పుడు మీకు మీరు తెలుసుకున్నారు ఎఫ్ఓఆర్ఈఎస్టి గురించి. మీరు ఇప్పుడు గట్టిగా చెప్పండి. ఎఫ్ ఏమిస్తుంది? ఓ ఏమిస్తుంది? ఆర్ అంటే, ఈ అంటే, ఎస్ అంటే, టి అంటే. ఇవన్నీ అతీతమైన దైవిక శక్తులన్నింటినీ మనకు ఇచ్చే అమ్మ ఏదైతే ఉందో, ప్రకృతి ఏదైతే ఉందో, ప్రకృతి మాత ఏదైతే ఉందో, ఆ ప్రకృతిని మనం రక్షించుకోవాలి. అది మన ధర్మం, అది మన రైట్ కదా. మనం ఈ భూమి మీద బ్రతుకుతున్నంత కాలం ఈ భూమి మనది, ఈ ప్రకృతి మనది కదా. ఈ భూమి లేకపోతే మనం ఎక్కడ జీవించాలి? కాబట్టి చెప్పండి అందరూ గట్టిగా, భారత్ మాతాకి. చేతులు ఎత్తండి రా. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.